Welcome to Right News. Present మనం భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, వివిధ పదవుల్ని ఆ పార్టీలో అలంకరించిన పెద్దలు, నిక్కచ్చి రాజకీయాలకు నిదర్శనమైన మద్దు శ్రీనివాసులు గారితో ఉన్నాం. ప్రజెంట్ మూడు పార్టీలుగా వెలిసిన కూటమి రాజకీయాలు, ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గంలో ఏ అభ్యర్థి భవిష్యత్తు ఎలా ఉందో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ బాగున్నారా?
బాగున్నాను సార్.
సార్ చెప్పండి, భారతీయ జనతా పార్టీలో ఒక క్రమశిక్షణ కలిగిన నాయకునిగా ఎదిగారు అంచెలంచెలుగా. ప్రజెంట్ మీ భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో కూటమిగా ఏర్పడింది మూడు పార్టీలతో కలిసి, పరిస్థితి ఎలా ఉంది?
Right News ఛానల్కి అందరికీ నమస్కారం. ఈరోజు మూడు పార్టీలు కలిసిన తర్వాత గతంలో చూసాం మనం, చంద్రబాబు గారు ఎన్డీఏ చైర్మన్గా ఉన్నప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. అప్పుడు కూడా చంద్రబాబు గారు మన ఎన్డీఏ గవర్నమెంట్ అంతా ఉమ్మడిగా ఉన్నప్పుడు ఆ రోజు కూడా అధికారం చేపట్టడం జరిగింది ఆంధ్రప్రదేశ్. కానీ ఎందుకో దురదృష్టవశాత్తు ఆయన చంద్రబాబు గారు ఇడిపోవడం జరిగింది. కొంతకాలం ఇడిపోయిన తర్వాత చాలా ఇబ్బందులు వచ్చాయి. కానీ ఇప్పుడు మన మళ్ళీ అదృష్టవశాత్తు జనసేన, బీజేపీ, టీడీపీ మళ్ళీ కూటమి ఏర్పడి ఈరోజు ఎన్డీఏలో చేరడం జరిగింది. అయితే గతంలో మనం ఈ ప్రభుత్వాన్ని చూసాం. ఏ ప్రభుత్వం? మన జగనన్న ప్రభుత్వం. జగనన్న ప్రభుత్వం చూసిన తర్వాత ఆయన చెప్పటం ఏంటంటే, నేను వరాలు కురిపించేస్తాను అని అన్నాడు. అది చూశారైతే జనాలు, కానీ వాస్తవాలు కాదవి. ఈరోజు చిన్న ఉదాహరణ చెప్తున్నా నేను. ఎస్సీ ఎస్టీలకి రావాల్సినటువంటి సబ్ నిధులు అయితే ఏవైతున్నాయో, సబ్ ప్లాన్ నిధులు, అవి కూడా కాకుండా స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, అది ఎన్ఎస్ఎఫ్డిఎస్ కావచ్చు, ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కావచ్చు, తర్వాత పోతే మన బ్యాక్లాగ్ పోస్టులు కావచ్చు, రకరకాలైన లోన్స్ స్కీమ్స్ ఉన్నాయి. అంటే ఇరవై ఏడు స్కీమ్స్ ఉన్నాయి వాళ్ళ వృత్తి కోసం పెట్టినటువంటి స్కీమ్స్ అవి. కానీ ఆ స్కీమ్స్ని మొత్తం డెమాలిష్ చేసి ఈరోజు ఒక సింగిల్ పైసా కూడా లేకుండా చేసి దళితుల్ని చాలా ఇబ్బందిగా పెట్టినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నాయంటే ఒక జగన్ ప్రభుత్వాన్ని మేము స్పష్టంగా చెప్తున్నాం.
సో మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో జగన్ దళితుల గొంతు నొక్కేశారనుకోవచ్చా?
ఖచ్చితంగా నొక్కేశారండి. దానికి ఉదాహరణ ఏంది, ఇప్పుడు సుధాకర్ గారు ఉన్నారు, డాక్టర్ సుధాకర్ గారు, ఆయన మాస్కులు అడిగారు.
కరోనా టైంలో మాస్కులు ఇవ్వండి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని అడిగితే ఆ మాస్కుల కోసం ఆయన చాలా టార్చర్ పెట్టి ఆయన చనిపోవడం జరిగింది.
ఓకే, మొత్తానికి నా ఎస్సీ నా బీసీ అంటూ ఉంటారు జగన్ గారు. అలా కాకుండా దళితులకి ఒక రకంగా ఇబ్బంది పెట్టే పరిపాలనగా ముందుకు తీసుకెళ్ళారు అనుకోవచ్చు.
దళితుల్ని పూర్తిగా ఇబ్బంది పెట్టే పరిపాలనలో ముందుకు తీసుకెళ్ళాడు ఆయన.
ఓకే సార్, సో జగన్ గారి విషయాన్ని కాస్తంత పక్కన పెడదాం. మీ సర్వేపల్లి నియోజకవర్గానికి విషయానికి వద్దాం. అంటే మీరు సర్వేపల్లి నియోజకవర్గ నివాసి కాబట్టి మీ సర్వేపల్లిలో ఎలా ఉంది సార్? తెలుగుదేశం పార్టీ నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అలాగే కూటమి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు. వీరిద్దరి మధ్య పోరు ఎలా జరుగుతుంది?
సార్ వాస్తవంగా అయితే మన సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో ఒక రకంగా చెప్పాలంటే మొట్టమొదట ఎమ్మెల్యే గారు సివి శేషారెడ్డి గారు కొంత అభివృద్ధి చేసిన మాట వాస్తవం. తర్వాత రెండో వ్యక్తి ఎవరు అంటే చంద్రమోహన్ అన్న. కానీ ఆయన దురదృష్టవశాత్తు ఎందుకు నాలుగు పర్యాలు ఓడిపోవటం అనేది ఎవరికి అర్థం కాని ఇష్యూ అది. అయితే ఈరోజు జనాలు తండోపు తండోపుకు వస్తున్నారు. కూటమి అయిన తర్వాత ఆయన గెలవటం అయితే ఖాయం, అందులో సందేహం లేదు.
సోమిరెడ్డి గారా?
సోమిరెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. సో గెలవటం అయితే ఖాయం, వాస్తవం అది.
ఖాయం.
ఎందుకంటే పోయినసారి డెబ్బై సీట్లు ఐదు వందల నుంచి ఐదు వేలు ఓట్ల మార్జిన్తో ఓడిపోయినటువంటి సీట్లు చాలా ఉన్నాయి.
మార్జిన్తో ఓడిపోయింది. అవునండి, కరెక్ట్.
ఈరోజు ఉదాహరణకి ఏంటంటే ఈ రోజు మామూలుగా జనసేనది ఒక త్రీ పర్సెంట్ అనుకుంటాం, బీజేపీది ఒక ఫైవ్ పర్సెంట్ అనుకుంటాం ఓటింగ్. ఆ ఓటింగ్ కలుస్తుంది. రెండోది వాతావరణం మార్పు వచ్చింది, జగన్ మీద వ్యతిరేకత గాలి వేస్తూ ఉంది. ఇక్కడే కాదు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా వేస్తూ ఉంది. దాని నుంచి ఖచ్చితంగా జనాలు తెలుసుకున్నారు ఇప్పుడు అసలు ఏంది జగను, ఎందుకు మనల్ని ఇబ్బంది పెడుతున్నారని తెలుసుకున్నారు.
ఓకే,
దాని నుంచి ఖచ్చితంగా
సర్వేపల్లిలో సోమిరెడ్డి గారు
సర్వేపల్లిలో సోమిరెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. అందులో దళిత వర్గాల ఓట్లు ఎక్కువ ఉన్నాయి సర్వేపల్లిలో, ఎస్సీ బీసీ ఓట్లు మాత్రమే ఎక్కువ ఉన్నాయి సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ. దాని నుంచి ఖచ్చితంగా ఈ బీసీలకి వలి తెచ్చినటువంటి ఇది ఎవరా అంటే ఒక తెలుగుదేశం రామారావు గారే బీసీలను గుర్తించడం అయితేమి, బీసీ కమిషన్ తెచ్చింది అయితేమి, బీసీ చైర్మన్ చేసింది అయితేమి, ఎన్ని చేసినటువంటి వ్యక్తి ఎవరా అంటే మన ఎన్టీ రామారావు గారు.
బడుగు బలహీన వర్గాలకి రాజకీయ చైతన్యం నింపిందే ఎన్టీఆర్ ఓకే
ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే ఆ స్పందన వచ్చింది బీసీలకి.
ఓకే సార్, మీరు మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి గారి విజయం కూటమి తరఫున ఖాయం అంటూ ఉన్నారు. అయితే కొంతమంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ నుంచి ఆశించినంత హెల్పింగ్ సోమిరెడ్డి గారికి ఉండలేదు అని ఒక టాక్ వస్తుంది. దీనిపైన ఏమంటారు?
సార్ అది మటుకు తప్పు సార్, మేము దాన్ని ఒప్పుకోం. ఎందుకంటే మేము ఒక క్రమశిక్షణ గల పార్టీలోంచి వచ్చాము. నీకు నైన్టీ నైన్ పర్సెంట్ బీజేపీలో ఉండేవాళ్ళు స్వయం సేవకులే ఉంటారు. స్వయం సేవకులు అంటే ఒక క్రమశిక్షణ పద్ధతి, ఒక ఒక పద్ధతిలో వస్తాం మేము. దాని నుంచి పార్టీ కమిట్మెంట్, మేము పార్టీ కట్టుబడినటువంటి వ్యక్తులు. ఒక పార్టీ ఒక ఆదేశం ఇచ్చిందంటే
నేను నేను అంటున్నది మద్దు సేనయ్య గారి గురించో, శ్రీనివాస గారి గురించో, లేదంటే వెంకరెడ్డి గురించో, ఇంకొక వ్యక్తి గురించి కాదు సార్. భారతీయ జనతా పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో రెండుగా చీలింది. ఒక వర్గం కాకాని గారిని బలపరుస్తుంది, మరొక వర్గం సోమిరెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు అన్నది ఒక టాక్ సార్. ఇది ఎంతవరకు నిజం?
సార్ అది మటుకు వాస్తవం కాదు. సరే, కొన్ని గ్రామాల్లో చిన్న చిన్న అరమరకలు ఉంటే ఉండొచ్చు, మనం దానికి మనం కాదంటం లేదు. అంటే లోకల్ రాజకీయాల దృష్ట్యా కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అవి కూడా మేము పార్టీ పెద్దలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి దాన్ని సెర్చ్ చేస్తాము. అట్లాంటిదైతే ఏం జరగదు. కమిట్మెంట్ అయితే ఖచ్చితంగా మా పార్టీ ఒక ఆదేశం ఇస్తే ఖచ్చితంగా దానికి మేము కట్టుబడి ఉంటాం, ఖచ్చితంగా కట్టుబడి ఉంటాం.
ఖచ్చితంగా కట్టుబడి ఉంటారు.
ఖచ్చితంగా మేము శాయశక్తిలో ఇది చేసి చంద్రమోహన్ గెలిపిస్తాం అంతే
ఓకే సార్. సర్వేపల్లి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఒక ఆసక్తికరమైన చర్చ ఏంటంటే, కూటమిలో జనసేన పార్టీ ఇచ్చేంత అండదండలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి బీజేపీ నుంచి కాస్తంత స్పందన కరువు అయింది అంటున్నారు. మీరెంత కవర్ చేయాలనుకున్నారు, ఇదే నిజం అంటున్నారు.
సార్. అది మటుకు తప్పు సార్. దానికి ఎక్కడ స్పందన సార్? మేము ప్రతిసారి కూడా ఇప్పుడు చంద్రమోహన్ అన్న ప్రతి ఏరియా పోతున్నారు. ఇప్పుడు పొదలకూరు పోయినా మా వాళ్ళు ఉంటున్నారు, ఆ నుంచి మనుబోలు మండలం వెళ్ళినా మా వాళ్ళు ఉంటున్నారు. నేను ఉదాహరణ చెప్పాలంటే వెంకటాచలంలో నిరుగుంటపాలెం అనే గ్రామంలో కనీసం ఐదు వేలు ఆరు వేల మందితో పెద్ద బహిరంగ సభ కూడా ఏర్పాటు చేశారు.
ఓకే ఓకే సార్. సో మొత్తానికి భారతీయ జనతా పార్టీ అండదండలు సోమిరెడ్డి గారికి ఉన్నాయంటారు.
ఖచ్చితంగా ఉంటాయి దేనికి అందులో మనం.
మీ తిరుపతి పార్లమెంట్ కూటమి అభ్యర్థిగా మీ భాజపా పార్టీకి చెందినటువంటి వెలగపల్లి వరప్రసాదరావు గారు పోటీలో ఉన్నారు. సో ఈయన విజయం ఎంతవరకు ఉండే అవకాశం ఉంది?
సార్? ఇప్పుడు వరప్రసాదరావు గారు అంటే ఈరోజు భారతదేశంలో అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ, ప్రపంచంలో కల్లా అతిపెద్ద పార్టీ.
వరప్రసాద్
ఈరోజు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత పేదల కోసం చాలా స్కీమ్స్ తెచ్చాడు ఆయన. ఉదాహరణ చెప్పాలంటే ఈ కరువు వచ్చినప్పుడు ఏది మనం వచ్చింది ఏం కోవిడ్ వచ్చింది.
కోవిడ్.
కోవిడ్ వచ్చినప్పుడు ప్రపంచ దేశాలు నాశనం అయినప్పుడు కూడా మనం భారతదేశాన్ని కాపాడినటువంటి వ్యక్తి ఎవరంటే నరేంద్ర మోడీ గారు.
ఓకే
ప్రజలను కూడా ఇప్పుడు ఉచిత బియ్యం ఇస్తున్నారు, మొన్నటిదాకా ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఇస్తాను. ఈరోజు మనం భారతదేశంలో నూట ముప్పై ఐదు కోట్ల మంది జనాల్లో కనీసం ఎనభై కోట్ల మంది పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళకి లబ్ధి పొందుతున్నారు కదా, ఆయుష్మాన్ భవ ఉంది. దానికి బాగలేని పేదోళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా డెబ్బై సంవత్సరాల ముసలాళ్ళు కూడా ఆయుష్మాన్ భవ వర్తిస్తుంది. అంటే డెబ్బై సంవత్సరాల ముసలోళ్ళు అంటే ఎక్కువ వాళ్ళకి ఆరోగ్యరీత్యా సమస్యలు వచ్చాయి.
okay okay okay
రెండోది, మూడోది త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎత్తేసాడు ఆయన. డెబ్బై సంవత్సరాలు రావణ కాష్టిగా మారినటువంటి కాశ్మీర్ ఏదైతే ఉందో అది ఎత్తేసాడు మొన్న. అదొక అదృష్టం.
ఓకే
నాలుగు వందల తొంభై తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు అయోధ్య ఇష్యూ ఎప్పుడో బాబరు స్టార్ట్ అయిన మోల్స్ చేసుకొని మొన్నటిదాకా ఉన్నటువంటి బాబరు ఆ ఇష్యూని మనం సెటిల్ చేసి ఈరోజు అయోధ్యలో కూడా రామమందిరం కట్టడం.
ఓకే ఈరోజు శ్రీరామనవమి రోజు మీకు రామ మందిరం గుర్తుకొచ్చిందా? ఓకే ఓకే
శ్రీరా శ్రీరామనవమి రోజు రామ మందిరం గుర్తుకొచ్చింది కదా సార్, ఇష్యూ అయితే అదే.
ఓకే ఓకే
ఈరోజు ఖచ్చితంగా రాముడి మీద భక్తి ఉన్నటువంటి ఇది హిందూ దేశం. ఇది మోడీ గారు ప్రతి స్కీమ్స్ చేశాడు, ప్రతి పేదోడికి సాయం చేశాడు కాబట్టి వరప్రసాద్ గారు ఖచ్చితంగా గెలుస్తాడు, అందులో అనుమానం లేదు, సందేహం లేదు. వరప్రసాద్ గారికి ఓట్లు వేసేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఉన్నారు వరప్రసాద్ గారు గెలుస్తాడు.
ఉన్నారా?
మీరు అనుకోవచ్చు ఇప్పుడు బయట నుంచి వచ్చాడు ఇచ్చేసారని కూడా, అది కూడా కాదు. ఇక్కడ పార్టీ కమిట్మెంట్ అయిన తర్వాత సెలెక్ట్ చేసింది పార్టీ. బయట నుంచి వచ్చారంటే మన భారతదేశంలో మనోడే కానీ ఇచ్చింది పార్టీ. పార్టీ గుర్తించి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేయాల్సినటువంటి ఇది ఉంది ఇక్కడ, ప్రతి కార్యకర్త చేయాల్సిందే.
ఓకే సో
దాని నుంచి మేము కూడా కోరేది ఏంటంటే కూటమిని మీరు ఎట్టయితే ఓటాడుతున్నారో అదే విధంగా భారతీయ జనతా పార్టీ కూడా ఓట్లు వేయమని కోరుతున్నాం మేము ఈరోజు కూటమిని. ఖచ్చితంగా మీరు గెలుస్తారు, మా అభ్యర్థిని కూడా గెలిపిండి,
గెలిపియండి, ఇదే మీ మీ కోరిక.
మా కోరిక అది
ఓకే ఓకే సో ఇది ఎంతవరకు సత్ఫలితం ఇవ్వబోతుంది? నిజంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విజయం కొరకు ఓటుని అభ్యర్థిస్తున్నారా అండి ఏడు నియోజకవర్గాల్లో?
ఖచ్చితంగా. సరే, ఇప్పుడు వరకైతే ఎక్కడ ఏమి ఇబ్బంది లేదు, అందరూ కలిసే ఉంటున్నారు, కలిసే చేస్తున్నారు.
ఓకే
వరప్రసాదరావు గారు చాణక్యుడు, ఆయన పని చేయించుకునేదానికి ఎట్ట చేయించుకోవాలంటే గతంలో ఆయన ఎంపీగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు, అతనికైతే విషయం తెలుసు, చదువుకున్నవాడు, ఐఏఎస్, అతనికి ఏ విధంగా పని చేయించుకోవాలా, ఎట్ట ముందుకు పోవాలనేది తెలుసు. ఖచ్చితంగా ఆయన అందరితో కలిసిపోతాడు, కలిసి పని చేయించుకుంటాడు, పని గెలుస్తాడు
ఓకే భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు కూడా మీ సర్వేపల్లి నియోజకవర్గ నివాసి. సో ఇది కూడా చంద్రమోహన్ రెడ్డి గారి విజయంలో రేపు లాభించే అవకాశం
ఖచ్చితంగా సార్. ఎందుకంటే ఇప్పుడు ఆయనది సొంత ఊరు వచ్చేసి నేలటూరు,
వంశీధర్ రెడ్డి గారు.
వంశీధర్ రెడ్డి గారు. ఆయన అక్కడ మంచి క్యాడర్ ఉంది క్యాండిడేటే ఆ ఊళ్ళో. ఆయన కూడా కొంత ప్రచారంలో తిరుగుతున్నాడు. మొన్న కూడా చంద్రమోహన్ అన్న ఊళ్ళోకి వచ్చి మీటింగ్ పెట్టినప్పుడు కూడా వచ్చాడు, అందరికీ చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా అతను అందరికి సహకరిస్తున్నాడు. ఖచ్చితంగా చంద్రమోహన్ అన్న గెలిపిస్తాం
సార్ చంద్రమోహన్ రెడ్డి గారికి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి అంటే రాజకీయ బార్డర్ దాటి వ్యక్తిగత విమర్శలు చేసుకున్న దాకా వెళ్ళిపోయారు వాళ్ళు. ఇది రాజకీయాల మంచి సంప్రదాయం అన్నారు.
సార్, మేమైతే మంచి సాంప్రదాయం అని చెప్పం, అసలు అది కాదు ఇష్యూ.
ఓకే.
ఇష్యూ ఏంటంటే గెలిచిన దా గెలిచిన దాకే పార్టీ, గెలిచిన తర్వాత ప్రజలందరూ ఒకటే ఉండేది. మన భారతదేశంలోనే, మన సరేపల్లిలోనే ఉండేది, ఎక్కడ బయట నుంచి రాలా, అందరూ మన ప్రజలే.
ఓకే.
కానీ ఇక్కడ డ్రామాటిక్ పాలసీ కాబట్టి ఎవరెవరి అభిప్రాయాలు ఒకటి ఉంటాయి. వాళ్ళ అభిప్రాయం వెళ్తే వాళ్ళు ఓటు వేస్తుంటారు, వాళ్ళు వాళ్ళు ఇదిగా వాళ్ళు పోతుంటారు. గెలిచిన తర్వాత అందరికీ ఎమ్మెల్యే అంటే గెలిచిన వాళ్ళకే కాదు, అందరికీ సరేపల్లి కాన్స్టిట్యున్సీ అంతా ఎమ్మెల్యే, అందరికీ చేయాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంటది, ఖచ్చితంగా చేయాల,
ఓకే. సో మొత్తానికి మోడీ గారి చరిష్మా, చంద్రబాబు గారి విజనరీ, పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ మూడు కలిసి కూటమికి భారీ విజయాన్ని అందించబోతున్నాయా?
ఖచ్చితంగా అందిస్తాయి సార్, అందులో అనుమానం లేదు.
అంతేనా? ప్రజల్లో అలాంటి స్పందన ఉందా?
ప్రజల్లో ఆ స్పందన ఉంది, మంచి స్పందన ఉంది
చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ దేశంలోని టాప్ వన్ స్థానంలో మేము సంక్షేమ పథకాలు అందిస్తున్నాం కాబట్టి మేము మేము అందిస్తున్న సంక్షేమమే మాకు ఓట్లు రాలుస్తాయి, ఎట్టి పరిస్థితుల్లో విజయం మాదే, కూటమికి ఓటమి తప్పదు అంటున్నారు వైసీపీ వాళ్ళు. దీనిపై మీరు ఏమంటారు సంక్షేమం పైన?
సార్. ఏం సమీక్ష సంక్షేమం సార్ చెప్పండి మీరు.